హాయ్, ఈ జీవి మీ జీవి జీవీరావు, Indiantelugucartraveller. ఈరోజు Kailasagiri హిల్స్ నుండి ఆర్కే బీచ్ మీదుగా మనం కార్ ట్రావెలింగ్ చేస్తున్నాము. సో ఈ కార్ ట్రావెలింగ్ వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎక్కడ ఎలా ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో మీరు కావాలనుకుంటే, మీరు ఏ ఏ ఏ ప్లేసులు చూడాలనుకుంటున్నారో, ఏ విధంగా చూడాలనుకుంటున్నారో కావాలనుకుంటే లైక్ చేసి నాకు తెలియపరచండి, కామెంట్ చేయండి. Thank you. Okay, ఇక్కడ సెక్యూరిటీ ఉంటుందండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, సెక్యూరిటీ వాళ్ళు ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ అడుగుతారు. లెఫ్ట్ సైడ్ చూడండి ఒకసారి, ఇది సెక్యూరిటీ ఆర్మీ, మన నేవీ సెక్యూరిటీ అండి. ఇది కంపల్సరీ ఇవ్వాలి. ఇక్కడ ఎంత ఉండదు. Aadhaar card number, mobile number ఖచ్చితంగా ఇవ్వాలి. ఎంతమంది కారు అయితే కారులో ఎంతమంది ఉన్నారో అడుగుతారు, అంతే, ఏం ప్రాబ్లం ఉండదు. ఎవరన్నా ఒకరి బదులు వస్తారేమని వాళ్ళ డౌటు. సో మనం ఇప్పుడు లైట్ హౌస్ దగ్గరికి వెళ్తున్నాము. మంచి లొకేషన్ ఇది, ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఇది ఈ లొకేషన్ మీ దగ్గర ఉండదు, అక్కడ లొకేషన్ నా దగ్గర ఉండదు. కాబట్టి నాకు మీ లొకేషన్ ఎక్కడ చెప్తే అది కూడా నేను చూస్తాను, ఇక్కడ ఉన్న వాళ్ళకి చూపెడతాను. నా డ్యూటీ ఏంటంటే మన కారు ద్వారా మన అందరి ఫ్యామిలీస్కి డైలీ కొత్త కొత్త ప్లేసులు చూపెట్టాలి. అదే కాన్సెప్ట్. ఎంత త్వరగా మనం దీన్ని ముందు తీసుకెళ్ళాలంటే అంత త్వరగా మీరు సబ్స్క్రైబ్ చేయాలండి, చెయ్యించాలి, షేర్ చేయాలి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ ఎందుకులే సబ్స్క్రైబ్ చేయటం అనుకుంటున్నారు. కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఎంతో ఖర్చు పెట్టి చేస్తున్నామండి, చాలామంది దగ్గరికి వెళ్ళాలి. సో మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అదే నాకు help. Subscribe, share, like, comment. So దగ్గరలోకి వచ్చామంటే లైట్ హౌస్ దగ్గరికి. సో సూపర్ లొకేషను, బాగుంటుంది ఇక్కడ. అదిగోండి కార్ పార్కింగ్ బాగానే ఉన్నది. చూసారు కాబట్టి కార్ పార్కింగ్లో పెట్టేసుకుని ఇక్కడ నుంచి మనం నడిచి వెళ్ళాలి. కాబట్టి మీరు లైన్లో అలాగా ఉండండి, నేను దిగే వరకును కార్ పార్కింగ్ చేస్తున్నాను, చేసి దిగాలి. నేను చేస్తున్నాను, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చేశారు ఎటు కాకుండా ఎవరో వస్తున్నారు, పెట్టేద్దాం ఇక్కడ.
మీకు ఇలాగ తీస్తున్నప్పుడు కొంత షేక్ అవుతుంటుంది, ఎందుకంటే కారు దిగినప్పుడు అంటే డైరెక్ట్ మీరు కారులో నుంచి వచ్చి దిగుతున్నట్టు మాట ఫీల్ అవ్వాలి. ఇలా దిగారు, ఇప్పుడు డ్రైవర్ సీట్ నుంచి దిగారు. సో ఈ విధంగా చూడండి లొకేషను. ఇది కార్ పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇది ఎక్కడంటే Yarada హిల్స్, Yarada కొండపైన ఉన్నటువంటి లైట్ హౌస్ చూడటానికి వచ్చాం మనం ఇప్పుడు. లైట్ హౌస్ యొక్క చూడండి, ఇక్కడ ఈ ఒక మర్రి చెట్టు ఉన్నది. మన కొన్ని అంటే మనకంటే ముందు పుట్టిన మాట ఇవి చూడాలి, కంపల్సరీ చూడాలి. చూసారా చెట్టు ఓళ్ళు ఎలా ఉన్న పెద్ద చెట్టు ఇది. నిజంగా ప్రకృతినండి ఆనందం దీనికి, ఎందుకంటే ఏ విధమైన స్వార్థం ఉండదు నేచర్కి. నేచర్కి ఏ విధమైన స్వార్థం అనేది ఉండదు. మనకి ఎప్పుడు కూడా హెల్త్ ఇస్తుంటుంది, ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి మనకి. ఒక్కసారి ఉండండి, నేను స్పెట్స్ చాలా ఎండ ఎక్కువ ఉందండి ఈరోజు, అందుకని స్పెట్స్ మనం యూజ్ చేద్దాం. ఆ ముఖం అసలు బాగోదు, చిరాకుగా ఉంటుంది అప్పుడు ఎండలోంచి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి ఊళ్ళో ఎలా ఉన్నాయో వేయండి. సో ఇక్కడ ఓకే, సో ఈ విధంగా ఇంత ఎండలో వచ్చినట్టు చల్లగా ఉన్నది ఇక్కడ కిందకు వస్తే. దీని ఊళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి కదా. ఇంక ఇలా వచ్చాం మనం. సో లోపల మళ్ళీ ఇప్పుడు మనం టికెట్ తీసుకోవాలి. చూసారా ఎంత ప్రకృతి అందంగా ఉందోను. మనం ఇప్పుడు ఉన్నది Yarada హిల్స్ లైట్ హౌస్ దగ్గరికి వెళ్తున్నాం. ఇది ఎలాగంటే 3 గంటల నుంచి విజిటింగ్ అవర్స్. ఓహో, కరెక్ట్ టైంకి వచ్చినట్టున్నామండి మనం. మార్నింగ్ ఉండదు అనుకుంటా, 3 to 5. ఇప్పుడు ఏదో చూద్దాం చూడండి.
భారత ప్రభుత్వ పోర్ట్స్ నౌకాయాన నీటిపారుదల మంత్రిత్వ శాఖ దీప స్తంభమునకు దీప నౌకల సంచాలకుల వారి కార్యాలయం శాఖ, dolphin house light house. Ticket తీసుకోవాలి ఇక్కడ. సో అడల్ట్కి 25 రూపీస్ అంట, ఇండియన్కి అయితే 10. సో తీసుకుందాము.
Come with me, drink the water, we'll go back.
So ఇక్కడ టికెట్ తీసుకోవాలి ఇక్కడ. సో టికెట్ చేంజ్ ఉందని చూద్దాము. ఫోన్పే ఉంది కదండి, ఫోన్పే Cash.
Yes, yes.
ఓ cash లేదు, క్యాష్ नहीं భయ్యా, ఓన్లీ 10 రూపీస్.
कितना?
దో దో
दो टिकट 20 रुपीज।
ఫోన్పే.
नहीं सर, कैश। इसी से देखिए, थोड़ा वेट कर लीजिए। और 20 रुपीज चाहिए।
फोन पे नहीं, नहीं फोन में फोन पे, फोन पे।
वेट कर लीजिए थोड़ा, कोई करके दे दीजिए।
एक टिकट दो, एक।
लेके जाइए।
ओनली वीडियो के लिए అదే
సార్, అది ఆఫ్ చేసి
ఆఫ్ చేసారా?
గేట్ దగ్గర ఆఫ్ చేసి
ఓకే, లోన్ తీసుకోవచ్చు కదా.
లోపల తీసుకోవచ్చండి, ఇక్కడ నుంచి తీసుకెళ్ళచ్చు.
మీ దగ్గర ఫోన్పే చేంజ్ ఉందా?
లేదండి.
సో మనం లైట్ హౌస్ లోపలికి వచ్చామండి. లైట్ హౌస్ క్వార్టర్స్ ఇవి, గేట్ అలా ఉంటుంది. సో వీళ్ళ క్వార్టర్స్ అంటే నైట్ ఇక్కడే ఉంటారు వీళ్ళందరూ. సో మంచి లొకేషన్ మాట ఇది. సో లైట్ హౌస్ కానీ సింబల్ పెట్టారు ఇది. అంటే అవన్నీ లైట్ హౌస్ క్వార్టర్స్ అంటే ఎంప్లాయీస్ ఉంటారన్నమాట దాంట్లో. ఇది ఎంప్లాయీస్ ఉండే ఏరియా, అలాగే మనం వెళ్ళకూడదు. అదేవిధంగా లైట్ హౌస్కి మార్గం అని చెప్పి ఇలా పెట్టారు. సో ఇలాగ ఒక వే ఉంటుందండి రైట్ సైడు. చాలా బాగుంది కదా ఇక్కడ. అంత వేడి ఉన్నా ఇక్కడ కూల్గా ఉన్నది. సో అదేనండి ప్రకృతి మనకి ఇచ్చేటువంటి గిఫ్ట్. ప్రకృతికి మనం ఏమి ఇస్తున్నాం, అంతా కూడా నాశనం ఇచ్చాం. టెక్నాలజీ పెంచుకున్నాం, మంచిదే. టెక్నాలజీ పెరిగింది, కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు ఏంటంటే హీట్ పెరిగిపోయింది. సో ఈ రోజున టెక్నాలజీ ద్వారా యూట్యూబ్ తీస్తున్నాము, యూట్యూబ్ చూస్తున్నాము, అదే రేంజ్లో హీట్ కూడా పెరిగిపోయింది. సో ఇదండి లైట్ హౌస్ సంబంధించినటువంటి ఏరియా. మనం ఎంటర్ అయిపోయాము.
చూసారా, ఈ లైట్ హౌస్ ద్వారానే షిప్ల యొక్క రాకపోకల గురించి ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇదంతా లైట్ హౌస్ ఏరియా మాట ఇది. Okay,
straight.
Straight. Okay okay. ఇదేంటమ్మా?
ఇది guest house.
Guest house. Okay okay. ఒకసారి ఇలాగ వెళ్ళి మళ్ళీ అలాగే వెళ్దామండి. అక్కడ ఒకసారి లొకేషన్ చూపెట్టి మనం ఇంకా ఎదురుకు వెళ్ళాలి. ఇది చూడండి, ఇది గెస్ట్ హౌస్ అంటే ఇది కూడా ప్రభుత్వం అండర్లో ఉంటుంది. సో ఇక్కడికి ఎందుకు వస్తున్నామంటే ఒకసారి వచ్చాము, అక్కడ నుంచి సీ వ్యూ బాగుంటుంది అన్నమాట. చాలా బాగా కనపడుతుంది సీ, పైనుంచి ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు. సో కొన్ని ప్లేస్లో దిగాలండి, ఇంకా కార్లు వెళ్ళవు కాబట్టి చూపెడతాం. అది ఇంకోటి లైట్ హౌస్, అదిగో అక్కడ చూస్తున్నారు కదా, తీసుకు వెళ్తాను అక్కడికి నేను. ఆయన దూరం నుంచి ఒకసారి మీకు చూపెడతా ట్రై చేస్తున్నాను. లైట్ హౌస్ అన్నమాట అది. ఓకే, సో కాబట్టి మనం ఇక్కడ లొకేషన్ చూసి వెళ్దాము. చూడండి, ఇది ఒక గెస్ట్ హౌస్ కట్టారు ఇక్కడ పైన. మనకి ఇక్కడ చూస్తే మంచి లొకేషన్ అన్నమాట. ఓకే, చాలామంది ఫ్రెండ్స్, ఫ్యామిలీసు వాళ్ళందరూ వస్తూ ఉంటారు, సరదాగా ఎంజాయ్ చేసి వెళ్తుంటారు. మీకు లక్కీగా దగ్గరలో షిప్ కూడా కనబడుతుంది. ఇప్పుడు ఎదురుకుండా మనం షీ దగ్గరికి వెళ్తాం మనం. సో ఇక్కడ దగ్గరలోకి వచ్చామండి మనం ఇప్పుడు. అదిగోండి, ఇదిగోండి లైట్ హౌస్. అదేవిధంగా మీకు చూపెట్టేస్తున్నాము షీ. సో చూడొచ్చు, ఇది షీ మాట, ఇది మొత్తం షీ. సో దగ్గరలో షిప్ కూడా ఉన్నది. షిప్ అది జూమ్ చేశాను. అదేవిధంగా మనకి లైట్ హౌస్ ఈ విధంగా ఉంటుంది అన్నమాట. జూమ్ చేస్తున్నాం బయట నుంచి, పైకి ఎక్కుతాము. సో ఓకే, చూడండి ఎలాగ మొత్తం ఉంది సీ. అంత సీయేనండి ఇక్కడ నుంచి చూసుకుంటుంటే టోటల్ సీ. చూసారా, సీ అంతా కూడా ఇది టోటల్ సీ మాట. ఇక్కడ నుంచి సముద్రం సీ అంటే.
సో ఇంకా మన లైట్ హౌస్ పైకి వెళ్ళి మనం సీన్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. Okay, let's go. So నేను లైట్ హౌస్ దగ్గరలో, సో ఇంకా నా వైపు నడలేక కూర్చుంటాను అంత అక్కడ. సో కాబట్టి మనం లైట్ హౌస్ పైకి వెళ్దాం. సో చాలామంది వచ్చారు, వెళ్తున్నారు చూడండి. చాలా ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ వస్తుంటారు ఇలాగా. చూసారా, ఎండ చాలా ఎక్కువ ఉన్నది బయట, కానీ అక్కడక్కడ నీడ ఉన్నది చెట్ల వలన. ఫ్రీగా రావాలండి చూడటానికి. ఇది ఈవినింగ్ 3 o'clock నుంచి 5 o'clock వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్లాన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఈవినింగ్ టైం రావడానికి చూసుకోండి, ఎందుకంటే మార్నింగ్ ఉండదు. అక్కడ బోర్డు ఉంది 3 to 5. ఇంక మీరు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ టికెట్కి ఫోన్పే చేయటానికి తీసుకోవట్లేదు అమౌంట్. కంపల్సరీ మీరు క్యాష్ తెచ్చుకోవాలి. ఇండియన్స్కి అయితే 10 రూపీస్, ఫారినర్స్కి అయితే 25 రూపీస్. సో కాబట్టి ఎవరు వచ్చినా కూడా క్యాష్ తెచ్చుకోండి, ఇబ్బంది అవుతుంది లేకపోతే. కాబట్టి మీరు క్యాష్ తెచ్చుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. చూడండి, పైన బయట నుంచి చూస్తుంటే ఈ విధంగా ఉన్నది. చూడండి, పైన చూస్తుంటే ఈ విధంగా ఉన్నది. పైన ఉన్న జనాలు ఎలా కనపడుతున్నారు. ఓకే, సో మొత్తం ఈ విధంగా ఉంటుంది అన్నమాట. మనకి వచ్చాము ఆ రూట్ నుంచి మనం ఎలాగ వచ్చాము. సో మనకు లైట్ హౌస్కి ఎంటర్ అవుతుంది అన్నమాట, లైట్ హౌస్ లోపలికి. సో బహుశా ఇక్కడ ఏం జోలు తీసేయాలనుకుంటా, షూ తీసేద్దాము, ఎందుకంటే అందరూ ఇక్కడ తీసేయలేదు కాబట్టి మనం కూడా పాటించాలి. జోలు ఇక్కడ పెట్టేయాలన్నమాట. ఓకే, అది ఇంకా కొద్ది కింద పెట్టుంటే బాగుండు, పైన పెట్టారు. ఓకే, లైట్ హౌస్ అండి ఇది, డాల్ఫిన్ లైట్ హౌస్. కాలుతుందండి కాలు కింద, dolphin light house. Okay, so దీని గురించి మనం పైకి వెళ్ళి చూద్దాం. కొంత ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇస్తారు కాబట్టి కూడా చూద్దాం. ఓకే, ఇక్కడ మన బ్యాటరీస్ ఉన్నాయి చూసారా. సో పవర్ కట్ అయినప్పుడు కంపల్సరీ బ్యాటరీస్ పనిచేస్తాయి. దీని ఆపరేషన్స్ కూడా ఇక్కడ నుంచి జరుగుతుంటాయి. సో ఓకే, మనం దిగిపోతున్నామండి. కాలు నొప్పులు ఉన్న వాళ్ళు, వెయిట్ ఉన్న వాళ్ళు రాకుండా ఉంటే మంచిది. సో పైన ఎక్కలేరు కాబట్టి పైన ఎక్కినప్పుడు కొద్దిగా డేంజర్గా ఉన్నదే చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. సో అక్కడ ఓపర్ జా హిందీ తెలుగా హిందీయా, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి పైన. ఓకే, సో పెద్దవాళ్ళు కూడా వెళ్తున్నారు చూడండి, గ్రేటు నిజంగా ఆమె చూడండి వెళ్తున్నారు. So great. ఈ విధంగా చూడండి, పై మళ్ళీ కిందకి అంతా వెళ్ళాలి, అలాగా నడుస్తూ వెళ్ళాలి ఇది. అందుకనే మనకి హెల్త్ ఉండాలండి, హెల్త్ ఉండాలి. సో కాబట్టి మీరు, నేను ఎందుకంటే నా పేజ్ చూపెట్టలేదు, ఇక్కడ మొత్తం అన్ని క్లియర్గా చూపెడతా చూస్తున్నాను. సో నేను మీకు తెలుసు కాబట్టి నో ప్రాబ్లం. సో పైనుంచి ఒక విండోలో ఇంకా ఉంది. నెక్స్ట్ ఇంకా మేము డౌన్కి వస్తున్నాము. డౌన్కి వస్తున్నప్పుడు ఈ విధంగా ఉంటుంది అన్నమాట, మెట్లతోటి ఇలా దిగుతూ ఉండాలి. సరే, ఇలాగా దిగుతూ ఉండాలి. అక్కడక్కడ వాటర్ బాటిల్ పెట్టారు చూసారా, దాహం వేస్తుందని పాపం మంచి ట్యాంక్ మంచి పని చేశారు. వాటర్ బాటిల్స్ అయితే కొంతమంది ఎవరో పెట్టుంటారు, వీళ్ళు పెట్టలేదు కానీ ఎవరో పెట్టుంటారు. సో పైకి చూద్దాము, పైకి ఈ విధంగా ఉంటుంది. ఇది గ్రేట్ అండి. ఈ టెక్నాలజీ ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఈ లైట్ హౌస్ టెక్నాలజీ అప్పటి నుంచి ఇప్పటికల్లా నడుస్తుంది. కీప్ సైలెన్స్ అన్నారు, శాంతి రకేం, మీరు మాట్లాడకూడదంట. ఓకే, మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాము, ఇప్పుడు చూసాం కాబట్టి ఇప్పుడు మాట్లాడచ్చు, బయటికి వెళ్ళిపోతున్నాం. ఓకే, మరొకసారి మీకు ఇవి చూపెడతాను. ఇది light dolphin house inauguration by honourable union minister for transport and commission. ఎవరంటే శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు దీన్ని ఓపెన్ చేశారు. చూసారా, లాల్ బహదూర్ శాస్త్రి గారు చూడండి, పెద్ద ఆయన, ఇప్పుడు లేరు. ఇటువంటి మహానుభావులు అందరూ కూడా కృషి పట్టి ఈ రోజు ఇవన్నీ ఉన్నాయి. సో ఇది దీని అడ్రస్, దీని హిస్టరీ.
దాని గురించి అంతా కమిషన్ 1940 అంటే ఇది. ఓకే రైట్, బయటకు వెళ్ళిపోతున్నాము. ఇది ఈ విధంగా ఉంటుందండి. మనకి సీ లెవెల్ పక్కన ఉన్నదంతాను. ఇదంతా కూడా ఇండియాలో ఉన్నటువంటి లైట్ హౌసెస్ని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇండియాలో ఉన్న ఏ లైట్ హౌసెస్ ఉన్నారో అవన్నీ కూడా మనకి ఇచ్చారన్నమాట. ఓకే, సో మనము బయటకు వచ్చాము. బయట ఈ విధంగా ఉంటుంది బయటకు వచ్చినాను. ఓకే, మీరు చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఓకే, వీడియోలు ఎంత అవుతే మీకు పార్ట్ 1 పార్ట్ 2 అని పెడతాను. మళ్ళీ చెప్తున్నా అండి, రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇక్కడికి రావాలంటే 3 to 5 between రావాలి. మార్నింగ్ అయితే రావద్దు. 3 to 5. So 3 to 5 అని ఎందుకన్నా అంటే మన షూ ఇది 3 to 5 అని ఎందుకన్నామంటే 3 నుంచి 5 తర్వాత లైట్ వేస్తారు కదా, ఆ హీట్కి తట్టుకోవాలి అన్నమాట. కిందకు వచ్చేసాము, పైన ఎలా ఉన్నా చూడండి అలా. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే చాలా పెద్దోళ్ళు వస్తున్నారండి, 90 ప్లస్లు అలాగా. ఎనర్జీ ఉండాలి మనకి. ఎనర్జీ ఉండాలంటే మంచి ఫుడ్ తీసుకోవాలి. మంచి ఫుడ్ మీన్స్ అబ్బా, మంచి ఫుడ్ అంటే ఏంటి? ఫ్రూట్స్, దినుసులు, నట్స్ ఇవన్నీ కూడా మనకి మంచి ఫుడ్ అండి. సో షూ వేసుకుంటున్నాను, అటు ఇటు కదులుతుంది వీడియో. అండ్ అంతా న్యాచురల్గానే నేను తీస్తున్నాను వీడియో. మీరు డైరెక్ట్ వచ్చినట్టే మీరు నడిస్తే ఎలా ఉంటుందో అలా కదులుతుంటుంది. సో ఇదంతా వాకింగ్తో నడుస్తుంది, మనం చేస్తున్నాం కాబట్టి ఇలా ఉంటుంది. సో ఓకే, ఇక్కడ నుంచి ఇందాక తీసాం కాబట్టి ఇంక ఇది తీయకలొద్దు. అది వాటర్ ట్యాంక్ అక్కడ ఉంది. సో ఇది ఆల్రెడీ నేను వచ్చిన రూట్ ఇది కాబట్టి చూడండి, ఇంకాను చూస్తూనే ఉండండి. Thank.